మీకు మాట చెప్పాలి. చెప్పమంటారు? నిజం చెప్పమంటారా మీకు అందరికీ? చెప్పు, బాగా నవ్వుతున్నావు, స్తోత్రం చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. మీకు అందరికీ ఓ మాట చెప్తున్నానండి. ఆయన దృష్టి కనపడే తక్కువ కానీ మీ జీవితము మనుషులు కనపడాలని మీకు చాలా ఆరుబాటు మనసులో బాగా ఉంది. గట్టిగా చెప్పండి స్తోత్రం. అదే దావీదు అంటాడు, నేను మీకు నేను బైబిల్లో మాట వేరే మాట ఏం చెప్పను, బయట ఒక మాట కూడా. నేను చెప్పే ప్రతి మాట బైబిల్లో నుంచే. మీకు బైబిల్ తెలిస్తే ఆ రెఫరెన్స్ మీకు దొరికిద్ది, చదివితే మీకు అర్థమైద్ది. స్తోత్రం చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. మనకేం కావాలో తెలుసా? మనుషుల దృష్టిలో కనపడాలని ఎక్కువ మనము ప్రయత్నాలు చేస్తాం, కానీ దేవుని దృష్టిలో మాత్రము చెప్పండి చెప్పండి తక్కువ ప్రయత్నం చేస్తాం. నేను అంటాను, ఈ ఆలోచన నీ మైండ్లో ఉందనుకో, రెండు జరుగుతాయి. ఒకటి, నువ్వు బ్రతుకున్న దినములన్నీ కూడా గమనించు, కలితి బ్రతుకుతో ప్రయాణం చేస్తావు. రెండోది, కపటముతో నీ మనసు ముడిపడి ఉంటుంది. ఈ రెండు ఒక విశ్వాసులు జరిగినప్పుడు పవిత్రుడిగా విశ్వాసి బ్రతకలేడు. అంత ఉద్యమం కలిగిన జీవితం క్రైస్తవ జీవితంలో కనపడదు. తను ముందుకు సాగాలంటే చాలా కష్టం.